రాబోయేటువంటి రోజుల్లో ఈ ఏడాదికి ఇక్కడ విత్తన మేళ వ్యవసాయ విశ్వవిద్యాలయ క్యాంపస్లో పెట్టినాం. వచ్చే సంవత్సరం అన్ని జిల్లా కేంద్రాల్లో, మొత్తం తెలంగాణలో ఉండే అన్ని జిల్లా కేంద్రాల్లో, యూనివర్సిటీతో పాటు అన్ని జిల్లా కేంద్రాల్లో విత్తన మేళాను నిర్వహించి రైతాంగానికి విత్తనాలు అక్కడే అందుబాటులో ఉండే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి నేను ఈ సభాముఖంగా రైతాంగానికి మనవి చేస్తున్నాను. చాలామంది రైతుల యొక్క అభిప్రాయాల్ని కూడా వినడం జరిగింది. ఈ సభా కార్యక్రమం సందర్భంగా వినడం ప్రత్యేకం. కానీ రోజువారీగా దైనందినంగా నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా, స్వయంగా రైతుగా, రైతుల మంత్రిగా ప్రతిరోజు రైతుల యొక్క అంశాలు, అవి సమస్యలు కావచ్చు, సూచనలు కావచ్చు, సలహాలు కావచ్చు, అనునిత్యం వింటానే ఉన్నాం. వాటన్నింటినీ కూడా ఆకలింపు చేసుకొని పరిగణలోకి తీసుకొని సాధ్యమైనవన్నీ కూడా ఆచరణ రూపం దాల్చేటట్లు ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటున్నాం. మేలు రకాల విత్తనాలు ఇచ్చి డూప్లికేట్ విత్తనాలు, జర్మినేషన్ సరిగ్గా రాని విత్తనాల వలన రైతాంగం నష్టపోకుండా ఉండడానికి ముందస్తు చర్యలుగా ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తూ ఉన్నది. నకిలీ విత్తనాలు ఎక్కడైనా దొరికినా, ఎవరైనా అమ్మినా వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టాలని చెప్పి, పీడీ యాక్ట్ యొక్క అంటే అగ్రికల్చర్లో ఉండేటువంటి సీడ్స్కి సంబంధించినటువంటి చట్టం ఉంటుంది. ఆ చట్టానికి పీడీ యాక్ట్ను వర్తింపజేసే విధంగా చట్ట సవరణ కూడా చేయడం జరిగింది. గతంలో పీడీ యాక్ట్ పెడితే కొందరు పోయి ఈ వ్యవసాయ చట్టంలో పీడీ యాక్ట్ అమలు కాదు అని చెప్పి హైకోర్టు నుంచి రిలాక్సేషన్ తెచ్చుకున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పీడీ యాక్ట్ను ఇక్కడ కూడా ప్రయోగించేటువంటి కఠినంగా మనం వ్యవసాయ విత్తన చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా రైతాంగ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగింది.